గజానికి వెయ్యి రూపాయలు తగ్గించి ఇవ్వడం జరుగుతుందండి. ఈ ఆఫర్ వచ్చేసి అక్టోబర్ ఎయిట్ వరకు మాత్రమే. ఈ వెంచర్ వచ్చేసి విజయవాడ హైవే ఫేసింగ్ వెంచర్ అండి. నియర్ బై చౌటుప్పల్. చౌటుప్పల్ నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ బిఫోరే ఉంటుందండి ఈ వెంచర్ వచ్చేసి. ఎల్బీ నగర్ నుంచి thirty five kilometer distance, near by Ramoji Film City. Choutuppal industrial area నుంచి చాలా దగ్గరలో ఉంటుందండి. మరియు చౌటుప్పల్ మున్సిపాలిటీ అండర్లో వస్తుందండి ఈ venture. H M D A project. Up to eighty percent వరకు బ్యాంక్ లోన్ అనేది అవైలబుల్ అండి. Fully completed project, ready to construction. దీనికి రేరా అప్రూవ్డ్ అండి. ఈ వెంచర్ వచ్చేసి హైవే ఫేసింగ్కే ఉంటుందండి. ప్రాజెక్ట్ హైలైట్స్ వచ్చేసి forty plus thirty feet C C roads ఉన్నాయండి. Underground drainage, underground electricity with solar lights. దీంట్లో మూడు పార్క్స్ అనేవి ఉన్నాయండి. విజయవాడ హైవే అనేది టూ ప్లస్ టూగా ఉన్న లైన్ ఇప్పుడు త్రీ ప్లస్ త్రీ సిక్స్గా చేస్తున్నారండి. మీకు మరిన్ని డీటెయిల్స్ కావాలంటే పైన స్క్రోల్ అవుతున్న నా నంబర్కి కాంటాక్ట్ చేయండి. నేను మీ బాలు నాయక్, property consultant. Thank you.